ఫ్రెండ్స్, తెలంగాణలో రేవంత్ రెడ్డి కొత్త పథకం అయితే ప్రారంభించారు. ఇందిరమ్మ ఇండ్లు ఎవరు అర్హులు, మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాలా, అధికారుల సర్వే ఎంపిక ఏ రకంగా ఉండబోతుంది, డబ్బులు ఎలా ఇస్తారో, అకౌంట్లు ఇవ్వలేదు, 5 లక్షలు 6 లక్షలు ఎవరికి ఇస్తారు, కొత్త రూల్స్ ఏం పెట్టారు అంటూ వీటికి సంబంధించి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకు నోటిఫికేషన్ వచ్చిందండి. ఇదండి మనకు నోటిఫికేషన్ చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి మనం. సొంత స్థలం ఉన్న వారికి 5 లక్షల రూపాయలు, ఒకవేళ స్థలం లేకపోతే మీరు ఎలిజిబుల్ అన్నట్లయితే స్థలం ఇచ్చి ఇంటి స్థలానికి 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ఇందులో ప్రధానంగా దళితులకు, గిరిజనులకు 1,00,000 రూపాయలు పెంచి 6 లక్షల రూపాయలు అయితే అందిస్తారు. ఇది క్లియర్ కట్ గా. అయితే ఇందులో భూమి లేని నిరాశ్రులైన వ్యక్తులు గృహ ప్లాట్లతో పాటు అదే మొత్తాన్ని అందుకుంటారన్నమాట. గృహ నిర్మాణానికి సహాయం చేయడానికి కొత్తగా నివాసం డిజైన్ లో వంటగది అయితే ఉండబోతుంది. అంటే ఏ రకంగా డిజైన్ చేస్తారనేది చెప్పారన్నమాట. ఇందులో టాయిలెట్ల సౌకర్యం చేర్పించడం జరిగింది. దాంతోపాటు వివిధ గృహాల నిర్మాణ డిజైన్లు అందుబాటులో అయితే ఉంచడం జరిగింది అన్నమాట. రాష్ట్రంలో దశల వారీగా పేదలందరికీ వారిని గుర్తించి పథకాన్ని వర్తింపజేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. సో కాబట్టి మళ్ళోసారి ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. ప్రభుత్వం టార్గెట్ వచ్చేసి 4.5 లక్షల టార్గెట్ అయితే ఇండ్లు పెట్టుకుందన్నమాట. నియోజకవర్గానికి 3,500, నియోజకవర్గానికి 3,500 ఇండ్లు అయితే నిర్మించబోతుంది ప్రతి నియోజకవర్గంలో. ఇక డిజైన్ లో చూసుకున్నట్లయితే ఒక కిచెన్ ఉంటుంది, టాయిలెట్ ఉండేలా తీర్చిదిద్దారు. తొలి నమూనాలో సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారన్నమాట. డబుల్ బెడ్రూమ్ కాదు, only single bedroom. Kitchen, attached washroom కూడా ఇచ్చారు. కామన్ బాత్రూమ్ అయితే అందరూ వాడుకోవడానికి. ఇక ఇంటి పైకి వెళ్లేందుకు మెట్లు కూడా ఇచ్చారు. ఇంటి ముందు మొక్కలు పెంచుకునేందుకు కొంత స్థలం అయితే ఇచ్చారు. ఆ బాల్కనీ, బైక్ పార్కింగ్ స్థలం, ఆ ఇంటి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించడానికి అయితే అవకాశాన్ని కూడా ఇంటిలో డిజైన్ ఈ రకంగా అయితే ఇల్లు కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ ఈ రకంగా చూసుకోవచ్చు అండి, మనకి ఏ రకంగా ఉంది ఏందనేది మ్యాప్ అయితే మనకు డిజైన్ ఏ రకంగా ఉండబోతుంది, ఇంటి స్థలం ఏ రకంగా ఉండాలనేది ఇక్కడ క్లియర్ గా ఇచ్చారు. ఇది బొమ్మను చూసినట్టయితే మనకు పిక్చర్ అర్థమవుతుంది. Okay, clarity. దరఖాస్తు చేసుకున్నది 82 లక్షల మంది. ఇందులో నిజమైన లబ్ధిదారులు 18 లక్షల మంది అయితే వచ్చారు. ఇక దీంట్లో మొత్తం 4,16,500 ఇండ్లు అయితే మంజూరు అయితే చేయబోతుంది అనమాట. రిజర్వ్ కోటాలు వచ్చేసి ఏ రకంగా ఉంది. ఇక ఇందులో ప్రధానంగా అడ్కో నుంచి అయితే 3,000 కోట్లు అయితే డబ్బులు సేకరించుకుంది. ఇందులో 95,000 ఇండ్లు అయితే నిర్మించబోతుంది. గ్రామాల్లో అయితే 57,000 ఈ రకంగా వేలు, పట్టణాల్లో అయితే 38,000 ఇల్లు అయితే నిర్మిస్తారనమాట తొలి దశలో. ఇందిరమ్మ ఇండ్లు మార్గదర్శకాలు ఏందనేది దారిద్ర్య రేఖ అంటే రేషన్ కార్డు అయితే ఉండాలి, ఉన్న వారికే ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇస్తారనమాట. లబ్ధిదారు సొంత స్థలం ఉండాలి, లేకపోయినా ప్రభుత్వం గుర్తించినట్లయితే వారికి నిజమైన లబ్ధి అయితే చేకూరుతుంది. అంటే కొత్తగా ఇండ్లు కట్టుకోవడానికి స్థలం ఇచ్చి దాంతో పాటు ప్రభుత్వం అయితే ఇండ్లు నిర్మించడానికి అవకాశం ఇస్తుంది. అంటే ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్న లబ్ధిదారు కూడా ఎంపిక కావచ్చు. ఈ ప్రధానంగా ఏ రకంగా అంటే గ్రామ వార్డు సభలో ఆమోదం పొందాకే లబ్ధిదారులు కలెక్టర్ ఎంపిక చేస్తారనమాట. 400 చదరపు అడుగుల్లో ఇల్లు అయితే నిర్మించి అయితే ఇస్తారనమాట. సో ఇంత ప్లేస్ అయితే ఉండాల్సి అయితే ఉంది. కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారనమాట. సొంత ఇల్లు లేక, కిరాయి కట్టలేక గుడిసెల్లో వేరే ఇంట్లో ఉన్న పేదలు కేసీఆర్ ఏం చేశారో ఆశించారు అనగా ఈ రకంగా ఇచ్చారనమాట.
మరో గుడ్ న్యూస్ ఏంటంటే గతంలో ఇల్లు పొందిన 17 లక్షల మందికి త్వరలోనే నివాస అయితే ఇళ్ల పట్టాలు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. దీనికి ఆల్రెడీ కీలక మంత్రి కూడా చెప్పేశారనమాట. అంతకుముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా ఆలయంలో ఏదైతే పూజలు చేసిన తర్వాత ఈ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇంకేమైనా సరే డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తానండి తెలుసుకొని. మరి ఏదైనా పాయింట్ మిస్ అయినా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు వచ్చినా కూడా మీకు వెంటనే వీడియో రూపంలో అందిస్తానండి. నేను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ అయినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.